ప్రార్థన చేసినట్లుగా, దావీదు గారు స్తుతించినట్లుగా మనం ఏమైనా స్తుతించగలుగుతున్నామా? ఏదన్నా ఒక ఆపద వచ్చినట్టే దేవుణ్ణి అకస్మాత్తుగా వదిలేసే వారం మనం. భక్తుల మాదిరిని నువ్వు మరవద్దు. వారు ఏ విధంగా బ్రతికారో వారిని జ్ఞాపకం చేసుకో. వారు ఏ విధంగా దేవుని కోసం త్యాగం మనని ఈరోజు హెచ్చరిస్తుంది. గమనించండి ప్రియమైన వారులారా, దేవుని సన్నిధికి రావాలంటే ఆటంకాలు ఏదన్నా వచ్చినా అకస్మాత్తుగా దేవుని సన్నిధినే మర్చిపోయేవారం మనం. కానీ ఆయన చూశారా, శత్రువు తరుముతున్నా కూడా, అరణ్యంలో జీవించిన, అడవుల్లో జీవించినా కూడా, కొండల్లో గుహల్లో జీవించినా కూడా దేవుణ్ణి స్తుతించడం మానని జీవితం. నా జీవిత కాలం అంతయు నేను దేవుణ్ణి స్తుతించెదను అంటున్నాడు దావీదు మహారాజు గారు. అలాగే భక్తి జీవితమునకు ఎన్ని ఆటంకాలు వచ్చినా, మన భక్తి జీవితానికి ఎన్ని ఆటంకాలు వచ్చినా మరి దేవుణ్ణి ప్రార్థించే జీవితం మానకూడదు. ఆటంకాలు వచ్చినా ప్రార్థన చేసిన వ్యక్తి మనకు కనపడుతున్నాడు బైబిల్ గ్రంథంలో. ఎవరు? ఆటంకాలు, ఎన్ని ఆటంకాలు వచ్చినా రాజు ఆజ్ఞ దానియేలు గారు గుర్తు రావాలి. దానియేలు గారికి ఆజ్ఞ ఏంటి? ఎవ్వరు ఒక నెల రోజుల దాకా ఏ దేవునికి మొక్కకూడదు. నెబుకద్నెజరు నిలబెట్టిన ఆ ప్రతిమ దగ్గరికి వచ్చి నమస్కారం చేయాలి అని ఒక ఆజ్ఞ జారీ చేయబడుతుంది. కానీ దానియేలు గారైతే ఆయన ఎన్నిసార్లు దేవునికి ప్రార్థన చేస్తాడు? రోజుకి 3 సార్లు ప్రార్థన చేస్తాడు. ఏ విషయంలో ప్రార్థన చేస్తాం మనం? రోజుకు మేము కూడా 3 సార్లు ప్రార్థన చేస్తా అంటాం కదా. ఏ విషయంలో ప్రార్థన చేస్తాం మనం? ఉదయకాలం టిఫిన్ చేసేటప్పుడు ప్రార్థన, నీకు స్తోత్రం దేవా, నా గాత్రం దేవా, మన ప్రార్థన అంతేనా? నాకు ఇంతకుముందు మీతో మాట్లాడినప్పుడు మనం పచ్చడి మెతుకులు తినేటప్పుడు ప్రార్థన ఒక విధంగా ఉంటుంది. లేదు ఏదన్నా అకస్మాత్తుగా ఏదన్నా విలువైన కర్రీ వచ్చిందనుకో, అప్పుడు మన ప్రార్థన వేరుగా అంటే నటించేవారం. కాబట్టి ప్రార్థన ఎన్నిసార్లు చేస్తున్నాడు దానియేలు గారు? ముమ్మారు ప్రార్థన చేస్తున్నాడు. ఆ మాట చూస్తారా మీరు ఒకసారి? దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనం. అక్కడ నెబుకద్నెజరు ఎవరన్నా వారి దేవతలకి మొక్కితే నేను వారిని మరణదండ విధిస్తాను, వారిని అగ్నిగుండంలో పడేస్తానని ఒక జారీ వచ్చింది. అయినా కూడా దానియేలు తన యథావిధి స్థితిని మరొక దేవుని దేవాలయము వైపు తిరిగి ముమ్మారు ఆయన ప్రార్థన చేసే అలవాటు ఉంది. కాబట్టి ఎన్ని ఇబ్బందులు వచ్చినా, భక్తి విషయంలో ఆటంకం వచ్చినా కూడా దానియేలు ఏం మరవలేదు, ప్రార్థన మన ఉందా మనకి?
ఇలాంటి మాదిరికరమైన జీవితం మనకుందా? మనం అకస్మాత్తుగా డ్యూటీకి రెడీ అవుతాం. అకస్మాత్తుగా ఏం కాదు, డ్యూటీకి పొద్దు నుంచి రెడీ అయ్యి రెడీ అయ్యి రెడీ అయ్యి టయానికి వెళ్ళిపోవాలి. ఇంకొక 5 నిమిషాల్లో బండి స్టార్ట్ చేయాలి, లేకపోతే ఆటో ఎక్కాలి. ఆ టైంలో మనం ప్రార్థన ఉంటుందా? బయటికి వెళ్తున్నప్పుడు అస్సలు మర్చిపోతాం. ఎమ్మటే పటాపటా బట్టలు వేసుకుంటాం, ప్రార్థన చేసుకోకుండానే వెళ్ళిపోతాం. లేదు మరి ఉద్యోగంలో ఏమైనా ప్రార్థన చేసుకుంటామా అంటే అది కూడా లేదు. కానీ దానియేలు గారు ఎన్నిసార్లు ప్రార్థన చేస్తున్నాడు? ఎటువైపు తిరిగి ప్రార్థన చేస్తున్నాడు? ఒకసారి ఆ మాట చూడండి, ఒకసారి చదవండి.
ఇట్టి శాసనము సంతకము చేయబడినని
ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనినను అతడు
దానియేలు తెలుసుకొనినను. అతడు తన ఇంటికి వెళ్ళి అనుదినము ముమ్మారు మోకాళ్ళూని తన ఇంటి పైగది కిటికీలో
అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన ఇంటి పైగది కిటికీలో యెరూషలేము తట్టు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు
యెరూషలేము తట్టును తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయన స్తుతించుచు వచ్చెను.
ఎన్నిసార్లు చేస్తున్నాడు చూసినారా? అసలుకి ఆ గుమ్మం అప్పట్లోనే ఫస్ట్ ఫ్లోర్ ఉంది ఆయనకి, అప్పట్లోనే ఫస్ట్ ఫ్లోర్. ఇప్పుడు మనకి first floor, second floor, third floor, ఇంకా ఫ్లోర్ ఫ్లోర్ పెరిగిపోయింది. ఇప్పుడు మనకి ఎన్ని ఫ్లోర్లు పెరిగినా మీరు ఎప్పుడైనా ఊహించారా మా సంఘము చర్చి ఇటేపే ఉంది అని అటు తిరిగి ఎప్పుడైనా ప్రార్థన చేయగలిగారా మీరు? మనకి దిక్కులే తెలియవు, అటు ఎప్పుడు తిరుగుతాం మనం? మనకి దిక్కులే తెలియవు. నిజంగా నువ్వు దేవుని మందిరంపై మక్కువ పెట్టుకుంటే ఆయన మందిరం ఎటు సైడ్ ఉందో నీ ఇంటిలోంచి గమనించుకుంటూ అటు మళ్ళీ ప్రార్థన చేస్తావు. అది పాత నిబంధనలు. మరి కొత్త నిబంధనలు అయితే నిలబడి ప్రార్థన చేసిండా దానియేలు గారు? లేకపోతే కుర్చీలో కూర్చొని ప్రార్థన చేసిండా? లేకపోతే పడుకొని ప్రార్థన చేసిండా? మన ప్రార్థన మోకాల్లోని ప్రార్థన చేయడం అంటే చాలా కష్టం అవుతుందండి చాలా మందికి. కుర్చీలో కూర్చున్నాడు, కుర్చీలోనే ప్రార్థన చేస్తుంటాడు. కుర్చీలో కూర్చోవటం, కుర్చీలో కూర్చొని ఎట్లా ప్రార్థన చేయమన్నాడో వాక్యం ఎక్కడ చెప్పలేదు మనకి. ప్రతి వాని మోకాలు ఎవరి నామంలో వంగాలి? మరి క్రైస్తవుల మోకాలు వంగట్లేదు కదా. అలనాడు భక్తులేమో రాజు శాసనం కూడా ఆయనకి తెలుసు. దానియేలుకి శాసనం తెలుసా తెలీదా? తెలుసు. అది తెలిసినా కూడా తన ఇంటి పైకప్పులో వెళ్ళి కిటికీ తీసి దేవాలయం, యెరూషలేము దేవాలయం ఎలా ఉందో అటు సైడ్ వంగి మోకాళ్ళలోని ఉందంటారా పెద్దలు? ఆ మాదిరి మనకు అస్సలు లేదు. కోరుకుంటుంది అనుకుందాం అనుకోండి. మరి పిల్లలు యవన కాలంలో ఉన్నవారు, స్త్రీలని కాదు పురుషులని కాదు, ప్రతి లేదు అక్కడ వంగటానికి స్థలం లేదు, ఇరుగ్గా ఉన్నప్పుడు నిలబడిన ప్రార్థన చేయాలి కదా. కుర్చీలో కూర్చొని ప్రార్థన చేయటం ఎవరు నేర్పారంటే మనకి? ఏ భక్తుడైనా చేసినట్టు చూసారా మీరు?
ఎక్కడా కనపడదు. భక్తుల మాదిరిని మరవద్దని. ఎవరికి చెయ్యాలో మర్చిపోయావు, ఎవరి నామంలో అడగాలో మర్చిపోయావు. నీ నోటికి ఏదొస్తే అది మాట్లాడటానికి రెస్పెక్ట్ లేకుండా ఎక్కడ పడితే అక్కడ కూర్చొని మాట్లాడడానికి కాదు నిన్ను నీ దేవుడిని ఏర్పాటు చేసింది. ప్రభువైన యేసుక్రీస్తు వారి రక్తంతో కడగబడిన మీరు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో నీ మోకాలు వంగకపోతే మరేంటి నీ పరిస్థితి? ఎప్పుడైనా మీరు గమనించండి, ఒక సేవకులు ప్రార్థన అయిపోయిన తర్వాత చివరి ప్రార్థన చేస్తుంటారు. ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడే ఉండొద్దు, మనకి ఎక్కడా కనపడదు. ప్రభువైన యేసుక్రీస్తు వారు గెత్సెమనే తోటలో ప్రార్థన చేసినప్పుడు కుర్చీలో కూర్చున్నాడా? ఎక్కడ కూర్చొని ప్రార్థన చేశాడు? మోకాల్లోని ప్రార్థన చేశాడు. భక్తుల మాదిరిని మనం మరవద్దు. ఇప్పుడు మొట్టమొదటిగా దావీదు గారి గురించి నేర్చుకుందాం. నా జీవిత కాలమంతయు నేను దేవుణ్ణి స్తుతించెదను. అంటే ఆపదొచ్చినా, శత్రువు తరిమినా, అరణ్యంలో ఉన్నా నువ్వైతే దేవుణ్ణి ప్రార్థన చేయటం మానొద్దు. ఆటంకాలు ఎన్నొచ్చినా కూడా తన యథావిధిని స్థితిని కూడా మరవకోకుండా ప్రార్థన చేసిన వ్యక్తి దానియేలు గారు. మరి వాళ్ళని ఆ పుస్తకాలు బైబిల్ గ్రంథంలో ఉంచుకుందామా, మన జీవితాలకు అప్లై చేసుకుందామా? అందుకనే భక్తుల మాదిరిని మీరు ఆపొద్దు నాయన. వాళ్ళు మాదిరికరంగా బ్రతికారు. వాళ్ళకి ఏమైనా బైబిల్ ఉందండి? దానియేలుకి బైబిల్ ఉందా? మరి ఎట్లొచ్చింది అంత భక్తి ఆయనకి? మరి దానియేలు ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి వారిని తరలించుకొని తీసుకుపోయారు, బానిసగా చేసుకోవడానికి తీసుకెళ్లారు. అక్కడకు పోయినా కూడా, బానిసత్వంలో ఉన్నా కూడా దానియేలు ప్రార్థన మానలేదు. ఏండి గమనించారా మీరు ఎప్పుడన్నా? మిమ్మల్ని ఎవరైనా కిడ్నాప్ చేసుకొని వేరే ఊరు తీసుకెళ్ళి మిమ్మల్ని బానిసగా పనిచేస్తున్నారనుకో, మీరు పూర్తిగా దేవుణ్ణి మర్చిపోతాం మనం. కానీ దానియేలు చిన్నతనంలోంచి, నాయనా రాజు పెట్టిన భోజనం మాకొద్దు నాయన, మా ముఖాలు దేవుడు మంచిగా ఉంచుతాడు, మాకు ఆకుకూరలే పెట్టు, ఇగో మాంసాహారం తిన్న వారి ముఖాలు చూడు, మా ముఖాలు చూడు, ఒక 15 రోజులు గడివి నాయన. ఎవరిని అడుక్కున్నాడో దానియేలు? అక్కడున్న వాళ్ళని నపుంసకులని అడిగిండు. అయినా దానియేలు అక్కడ పోయి కూడా దేవుణ్ణి మరవలేదు. మళ్ళీ మరణ శాసనము విధింపబడుతున్నా కూడా శాసనం తెలిసి కూడా ముమ్మారు యథావిధిగా, ఎలా అంటే యథావిధి అంటే ఆయన ప్రతిరోజు కంపల్సరీగా ప్రార్థన చేసే వ్యక్తి. మరి ఆయన్ని మనం ఎలా మాదిరిగా పెట్టుకోవాలి? గమనించారా మీరు ఎప్పుడన్నా? ఎంత కష్టం వచ్చిన భక్తి జీవితంలో ప్రార్థన మనవలని మనం వాళ్ళు వింటున్నాం, కానీ వారు నడిచిన బాటలో మనం నడవలేకపోతున్నాం. తర్వాత పరిచర్యలో ఎన్ని ఆటంకాలు వచ్చినా బోధించటం మానలేదు.
పరిచర్యలో ఎన్ని ఆటంకాలు వచ్చినా బోధించటం మానని భక్తుడు ఒక ఆయన ఉన్నాడు. ఎవరైనా? పౌలు కాదు కాదు, పేతురు, యోహాను గారు. మొట్టమొదట పరిశుద్ధాత్మ పేతురు మీదకి వచ్చిన తర్వాత ఆయన ప్రసంగం విని ఎంతమంది మార్చబడ్డారు? ఫస్ట్ ఫస్ట్ 3000 మంది మార్చబడ్డారు. తర్వాత ప్రసంగంలో ఎంతమంది మార్చబడ్డారు? 5000 మంది మార్చబడ్డారు. అక్కడున్న యూదులకు కానీ, పరిసయ్యులకు కానీ, శాస్త్రులకు కానీ ఇక వీరు వదిలేస్తే బాగోదని చెప్పేసి పేతురు గారిని, యోహాను గారిని పట్టుకొని ఈ నామములో మీరు నీ మాట వినాలా, దేవుని మాట వినాలా, నువ్వే చెప్పంటాడు. ఆ మాట చూస్తారా మీరు? అపోస్తుల కార్యముల గ్రంథం 4వ అధ్యాయము 18వ వచనం నుండి కిందికి చదువుకుంటాం. ఈ సంభాషణ అంతా 18వ వచనం నుండి 31వ వచనం వరకు సంభాషణ ఉంటుంది కాబట్టి 18వ వచనం నుంచి కొంచెం కిందికి చదువుకుంటే మనకు దాని మ్యాటర్ తెలుస్తుంది. పరిచర్యలో ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా మరి దేవుణ్ణి వాక్యము బోధించటంలో ఆపుకోకుండా దేవుణ్ణి ప్రకటన చేసిన వ్యక్తులు పేతురు, యోహాను గారు. చదవండి ఒకసారి 4వ అధ్యాయము 18వ వచనం.
అప్పుడు వారిని పిలిపించి అప్పుడు వారిని పిలిపించి
అప్పుడు వారిని పిలిపించి, ఎవరిని పిలిపించి? పేతురు యోహానుని పిలిపించి, మీరు యేసునామమున ఎంత మాత్రమును మాట్లాడకూడదు, బోధింపను కూడదు వారికి ఆజ్ఞాపించి.
మీరు యేసునామమును బట్టి ఎంత మాత్రమును మాట్లాడకూడదు, బోధింపను కూడా వారికి ఆజ్ఞాపించారు. అందుకు
ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా ప్రభువుని వాక్యం చెప్పండి అంటే సంఘంలో ఉన్న పిల్లలే చెప్పలేకపోతున్నాం మనం. సమాజంలోకి వెళ్ళి ఎప్పుడు ప్రకటన చేస్తాం మనం? మనం భక్తుల మాదిరిని ఆపొద్దు అనే పాఠం నేర్చుకున్నప్పుడు నిజంగా ఆపుతున్నామా మనం? ఆపేశాం, పూర్తిగా ఎప్పుడో ఆపేశాం. దేవుని క్యారెక్టర్లో మనం దానికి తాళాలు వేసేసాం. తర్వాత భక్తి జీవితంలోకి సంఘంలోకి వచ్చిన తర్వాత ఆ క్యారెక్టర్ను బయటికి తీసుకొస్తుంటే ఆటంకాలు వస్తే మానేస్తున్నాం. అవునా కాదంటారా మీరు? ఆలోచించు. దేవుని సువార్తను ప్రకటించడం, దేవునిని బోధించడం ఆపవద్దని మనకు హెచ్చరికగా చెప్పింది ఆ భక్తుల జీవితాలు మనకి. పౌలు గారిని, పేతురు గారిని ఎలా సెలవు వేశారండి? పేతురు గారినా పౌలు గారిని సెలవు వేశారు? అది రావాలి మీరు. అందుకని ప్రశ్న ఏమంటే మీకు పేతురు గారు చనిపోయినా పేతురు గారిని సెలవు వేశారా, పౌలు గారిని సెలవు వేశారా? పౌలు గారిని సెలవు వేశారు. పేతురు గారు కూడా అదేవిధంగా సెలవు వేయబడలేదని చెరఛేదనం చేయబడిన వ్యక్తిలో ఉంటాడు.
గమనించండి, అంత దూరం ప్రయాణం చేయాలి మనం. పోయిన వారము మనం లింగ వాళ్ళ ఇంట్లో ఏం నేర్చుకున్నాం? పోయిన మంగళవారం రోజు లింగ వాళ్ళ ఇంట్లో మనం ఏం నేర్చుకున్నాం? వాక్య ప్రయాణం చేస్తున్నాం. వాక్యములో ప్రయాణం చేస్తున్నారా మీరు? ఎంత దూరమైనా ప్రయాణం చేయమంటున్నది కదా, ఆ ప్రయాణం ప్రయాణం చేస్తున్నారా లేదా? ఇప్పుడు మరి భక్తుల మాదిరిని ఆపుకోకుండా ప్రయాణం చేస్తున్నాం మనం. ఆగిపోయింది మన జీవితాలు అక్కడే. తర్వాత మరి అభ్యంతరాలు ఉన్నా కూడా, ఎంత ఇబ్బంది ఉన్నా కూడా మరి సువార్తను ప్రకటించడం కూడా ఆపలేదు. ప్రభువుని బోధించడం ఆపలేదు, సువార్తను ప్రకటించడం కూడా ఆపలేదు. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 21వ వచనాన్ని, నేనైతే
నేనైతే మరి ఒకని పునాది మీద
మరొకని పునాది మీద కట్టకుండు నిమిత్తము ఆయనను గూర్చిన సమాచారం ఎవరికి తెలియజేయబడలేదో వారు
కట్టకుండు నిమిత్తము ఆయనను గూర్చిన సమాచారం ఎవరికి తెలియజేయబడలేదో వారు చూతురనియు చూతురనియు వినని వారు గ్రహింతురనియు వ్రాయబడిన ప్రకారం క్రీస్తు నామం ఎరుగని చోట్లను
చూతురనియు వినని వారు గ్రహింతురనియు రాయబడిన ప్రకారము క్రీస్తు నామము ఎరగని చోట్లను సువార్త ప్రకటింపవలెనని మిక్కిలి ఆశ గలవాడనై ఉండి అలాగూ ప్రకటించింది.
సువార్తను ప్రకటింపవలనని మిక్కిలి ఆశ గల వాడనై ఉండి ఉండి అలాగున ప్రకటించింది.
ఎక్కడ ప్రకటించాలనుకుంటున్నాడు?
క్రీస్తు నామం ఎరగని
ఇక్కడ పేతురు గారా?
పౌలు.
రోమీయులకు రాసిన పత్రికలో 15వ అధ్యాయం 21వ వచనంలో మాట్లాడుతుంది పౌలు గారా పేతురు గారా?
పౌలు.
పౌలు గారు. పౌలు గారు ఎక్కడ సువార్త ప్రకటించాలనుకుంటున్నాడు?
క్రీస్తు నామం
క్రీస్తు నామము ఎరగని వారి దగ్గరకు వెళ్ళి క్రీస్తు సువార్తను ప్రకటించాలన్న ఒక గురి కలిగి సువార్తను ప్రకటించడానికి ముందుకెళ్ళాడు. మనం క్రీస్తు నామం ఎరగని చోట్లకి ఎప్పుడైనా వెళ్ళామా? ఆ గుమ్మం, ఆ వీధి రూట్కి కూడా వెళ్ళాం మనం. ఆ వీధి రూట్కి కూడా మనం ఆ అడుగు పెట్టాం. సువార్త ప్రకటింపబడని ఊర్లు ఏమున్నాయో, సువార్త ప్రకటింపబడని గల్లీలు ఏమున్నాయో, సువార్త ప్రకటింపబడకోకుండా ఉన్న నామం ఏ ఊర్లు ఉన్నాయో వాటి దగ్గరకు పోయి క్రీస్తు నామమును గురించి సువార్త ప్రకటించాలన్న ఒక కోరిక మనకు ఉండాలి. పేతురు గారు, పౌలు గారు. పేతురు గారు ఎలా మాట్లాడారు? పేతురు యోహాను గారు ఎలా మాట్లాడారు? పేతురు యోహాను గారు సమాజ మందిరంలో ఆయన పిలిపించిన తర్వాత ఎలా మాట్లాడారు?
దేవుని మాటలు ప్రకటించడం మానటం, మీ మాట నమ్మాలా, దేవుని వాక్యం ప్రకటించాలా, మీరే చెప్పండి అని ధైర్యంగా మాట్లాడారు. పౌలు గారి రూట్ ఏంటంటే యేసుక్రీస్తు గురించి తెలియని ప్రాంతం ఏముందో దాన్ని వెతుక్కుంటూ ప్రయాణం చేసిండు పౌలు గారు. ఆ మాదిరి జీవితాన్ని మనం కలిగి జీవించాలి. ఇంకొక భక్తుని చూసుకొని మనం ముగించుకుందామండి. ఆస్తులు పోయినా, సమస్తం కోల్పోయినా, ఆస్తులు పోయినా, సమస్తము కోల్పోయినా ఏం వదలలేదు ఆయన. దేవుని గొడ్లు ఆపొద్దు. పౌలు ఆపొద్దు. పౌలు, పేతురు, యోహాను గారు దేవుణ్ణి బోధించడంలో ఆపవద్దని చెప్పేసి గట్టి చెప్తున్నాడు. దానియేలు గారు ప్రార్థించడంలో ఆపవద్దు. తర్వాత దావీదు గారు నెంబర్ 1 దావీదు గారు
జీవితకాలం శ్రమలు.
ఆపదలలో శత్రువులు వచ్చినా తరిమినా అరణ్యంలో ఉన్నారు. ఉన్నారంటే నిజంగా ఒక అర్ధ గంట సేపు అని మీరు ఉన్నారు. అర్ధ గంట సేపు మీ పనులు మీరు పనులు చేసుకోకుండా అర్ధ గంట సేపు, గంట సేపు ఉన్నారా మీరు? ఎవరు చూడట్లేదులే, ఫోన్లు మీట్లో పెట్టేసుకుంటే పక్కన వేసుకుంటే సరిపోద్దులే, మన నిద్ర మనం పోదాం, ఎవరైనా వందనాలు చెప్పేటప్పుడు వినపడింది అప్పుడు వందనాలు చెప్దాంలే. ఏంటంటే భక్తులేం తమ ప్రాణాలు పోతున్నా కూడా వాళ్ళ జీవితాలు మరవకోకుండా బ్రతికిన వారు. తర్వాత లోకం హేళన పనిని ఆపని ఒక వ్యక్తి ఉన్నాడు. ఏమండి, గుర్తుందా మీకు? లోకము హేళన చేసిన, తృణీకరించిన ఇంకొక ఆయన ఉంటాడు. దేవుని మందిరం కట్టే విషయంలో, దేవుని మందిరం కట్టే, ఇంకొక ఆయన ఉంటాడు. ఆయన కంటే ముందు ఆటంకపరిచినా కూడా ఆయన పనిని, దేవుని పనిని.